ఓ రాజకుమారి, ఆమెను బలి ఇచ్చి అతీత శక్తులను పొందాలనుకునే ఓ విలన్, ఆమెను కాపాడేందుకు ఓ కథానాయకుడు, అతడు చేసే సాహసాలు, మూడు తాళ్ల రాక్షస పక్షి, గాలిలో ఎగిరే మంచం, రెక్కల గుర్రం, పెద్ద పెద్ద రాజభవనాలు, చిన్న చిన్న మనుషులు, అబ్బో ఒకటేంటి ఎన్నో అద్భుతాలు ఆవిష్కరించిన చిత్రం భైరవ ద్వీపం. చందమామ కథతో ప్రేక్షకుల్ని మరో ప్రపంచానికి తీసుకెళ్లింది ఈ జానపద చిత్రరాజం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలై ఘన విజయం సొంతం చేసుకున్న ఈ చిత్రం గురించి ఆసక్తికరమైన విశేషాలు మీకోసం. బాలకృష్ణ గారు కథానాయకుడిగా సింగీతం శ్రీనివాసరావు గారి దర్శకత్వంలో తెరకెక్కిన జానపద చిత్రం భైరవ ద్వీపం. రోసా కథానాయిక, కెఆర్ విజయ గారు, విజయ్ కుమార్ గారు, బాబు మోహన్ గారు, సత్యనారాయణ గారు తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఇందులో మాంత్రికుడిగా విజయ రంగరాజు గారు కనిపించిన సంగతి తెలిసిందే. అయితే ఈ చిత్రంలో బేతాళ మాంత్రికుడిగా ఎవరిని ఎంపిక చేయాలన్న దానిపై పెద్ద కసరత్తు జరిగింది. దివంగత నటుడు, రచయిత రావి కొండలరావు గారు ఈ చిత్రానికి కథ అందించారు. అంతకుముందు విజయ సంస్థలో బృందావనం తీసి మంచి విజయాన్ని అందించిన సింగీతం శ్రీనివాసరావు గారికి చిత్ర నిర్మాణ సంస్థ దర్శకత్వ బాధ్యతలు అప్పగించింది. పాతాళ భైరవి వంటి జానపద కథ కన్నా కాస్త భిన్నంగా ఉండాలని కొత్త మలుపులతో సినిమా కథను సిద్ధం చేశారు రావి కొండలరావు గారు. కథ విన్న వెంటనే బాలకృష్ణ గారు కూడా ఒప్పుకున్నారు. పైగా తన తండ్రి నటించిన పాతాళ భైరవి శైలిలో కథ, కథనాలు ఉండటం ఆయనకు మరింత నచ్చింది. కథానాయికగా అప్పటికే ట్రెండ్లో కొనసాగుతున్న రోసాను తీసుకున్నారు. బాలకృష్ణ గారి తల్లిగా కేఆర్ విజయ గారు, తండ్రిగా విజయ్ కుమార్ గారు, రోసా తల్లిదండ్రులుగా సంగీత గారు, కైకాల సత్యనారాయణ గారు, బాలకృష్ణ గారి పెంపుడు తల్లిగా రాధాకుమారి గారు, తండ్రిగా భీమేశ్వరరావు గారు, బాలకృష్ణ గారి తమ్ముడిగా బాబు మోహన్ గారు, గురువుగా మిక్కిలినేని గారు, యక్షిని ప్రత్యేక పాత్రలో రంభను ఎంపిక చేశారు. పద్మనాభం గారు, సుత్తివేలు గారు అతిథి పాత్రలు పోషించారు. హాస్య పాత్రల్లో గిరిబాబు గారు, శుభలేఖ సుధాకర్ గారు నటించగా, మరుగుజ్జు మనుషులుగా మాస్టర్ విశ్వేశ్వరరావు గారు, చిట్టిబాబు గారు కనిపించారు. అయితే బేతాళ మాంత్రికుడు వంటి విలన్ పాత్రకు ఎస్వి రంగారావు గారు లాంటి నటుడైతే బాగుంటుందని చిత్ర బృందం భావించి అన్వేషణ మొదలుపెట్టింది. హిందీ నటులు నానా పటేకర్ గారు, అమ్రీష్ పురి కూడా పరిశీలించిన జాబితాలో ఉన్నారు. అప్పుడే వియత్నాం కాలనీ అనే మలయాళ సినిమా మద్రాసులో విడుదలైతే ఆ చిత్రాన్ని నిర్మాత వెంకటరామిరెడ్డి గారు చూశారు. అందులో నటించిన రాజ్ కుమార్ అనే నటుడి మీద నిర్మాతకు గురి కుదిరింది. పైగా ఆ నటుడు తెలుగువాడని కూడా తెలియడంతో అతన్ని మాంత్రికుని వేషానికి ఎంపిక చేశారు. అతనికి విజయ సంస్థ పేరు ఎస్వి రంగారావు పేరు కలిసి వచ్చేలా విజయ రంగరాజా అనే పేరు పెట్టి భైరవ ద్వీపంలో విలన్ గా పరిచయం చేశారు.
ఇక ఛాయాగ్రహణ విషయానికి వస్తే ట్రిక్ షాట్లు వంటివి తీయడంలో నిష్ణాతుడైన ఎస్ఎస్ లాల్ కుమారుడు సయ్యద్ కబీర్ లాల్ను తీసుకున్నారు. కబీర్ లాల్ అంతకుముందు సింగీతం శ్రీనివాసరావు గారు దర్శకత్వం వహించిన ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ చిత్రానికి పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడు జూన్ ఇరవై ఐదున మద్రాసు వాహిని స్టూడియోలో భారీగా నిర్మించిన సెట్టింగ్లో సినిమా ప్రారంభ వేడుక నిర్వహించారు. ముహూర్తపు షాట్ బాలకృష్ణ రోజాల మీద చిత్రీకరించారు. సూపర్ స్టార్ రజనీకాంత్ గారు క్లాప్ ఇవ్వగా మెగాస్టార్ చిరంజీవి గారు స్విచ్ ఆన్ చేశారు. ఎన్టీ రామారావు గారు గౌరవ దర్శకత్వం వహించారు. ఈ ముహూర్తం అవగానే రంభ బాలకృష్ణల మీద నరుడా ఓ నరుడా ఏమి కోరిక పాట చిత్రీకరించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్లో విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో మనందరికీ తెలిసిందే.